ఈరోజు పుట్టపర్తి నియోజకవర్గంలోని ప్రొద్దున్న నుంచి బుక్కపట్నం, కొత్త చెరువు, ఓడిసి మండలాలు ముగించుకొని ఈరోజు అమడగూరు మండలానికి రావడం జరిగింది. మా నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ గౌరవ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి 54వ జన్మదినం సందర్భంగా ఈరోజు పుట్టపర్తి నియోజకవర్గంలోని అన్ని మండలాల్లోనూ జన సైనికులు ఉవ్వెత్తున మా బాస్ బర్త్డే చేయాలని చాలా ఉత్సాహంతో జరుగుతున్నాయి పొద్దున్న నుంచి. ఆ క్రమంలో భాగంగా ఈరోజు అమడగూరు మండలంలో ఒక్కొక్క మండలంలో ఒక ప్రోగ్రాం చేస్తుంటూ వచ్చాము. ఎందుకంటే మా సారు సేవకే ఒక నిదర్శనము, అలాంటి సేవ మేము చేయాలనే ఉద్దేశంతో ఈరోజు అమడగూరు మండలంలోని మాతృశ్రీ వృద్ధాశ్రమానికి వచ్చాం. ఈ మాతృశ్రీ వృద్ధాశ్రమం అనేది దాదాపు 5-6 సంవత్సరాల నుంచి మన అరుణ గారు ఎంతో నిబద్ధతతో నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ఆమెకు ఎప్పటి నుంచో సోషల్ సర్వీస్ చేయాలనే ఒక ఉద్దేశంతో దీన్ని పెట్టారు. ఎంతో మంది వృద్ధులు, అనాథలు, ఎందుకంటే వాళ్ళ బిడ్డలుంటే కూడా చూసుకోలేని వాళ్ళు, ఇలాంటి చాలా మంది వాళ్ళు ఇక్కడ దాదాపు 25 నుంచి 30 మంది దాకా ఉన్నారు. వాళ్ళకి అన్ని సమకూర్చి ఒక కన్నా తల్లిదండ్రులు మనం ఎలాగ చూసుకుంటామో అలాగ చూసుకుంటూ ఎంతో సేవ చేస్తున్నారు అరుణ గారు. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే పుట్టినరోజు సందర్భంగా మేము కూడా ఈ జన సైనికులతో కలుసుకొని ఇక్కడ ఈరోజు అన్నదాన కార్యక్రమం చేపట్టాం. ఇలాంటి కార్యక్రమాలు చేయడంలో మాకు పవన్ కళ్యాణ్ గారే స్ఫూర్తి. ఖచ్చితంగా జన సైనికులు ఒక ఈలలేసి ఇట్లాంటి కార్యక్రమాల కంటే కూడా ఇలాంటి సోషల్ యాక్టివిటీస్ చేసే దాంట్లో ముందుంటారని మా సార్ ఎప్పుడు చెప్తుంటారు. అదే మేము పాటిస్తాం. ఒక క్రమశిక్షణతో, ఒక నిబద్ధతతో ప్రతి కార్యక్రమము ప్రతి ఒక్కరికి మంచి చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. ఇది ఇంతమంది వృద్ధులు ఉన్నారు చూడండి. ఖచ్చితంగా జనసేన పార్టీ తరఫున నియోజకవర్గం ఇన్ఛార్జిగా నాకు కూడా కొంచెం బాధ్యత ఉంది కనుక ఖచ్చితంగా నేను కూడా ఈ వృద్ధాశ్రమానికి ఎంతో కొంత ఉపయోగపడతానని చెప్పి అరుణ గారికి ఈ విధంగా తెలియజేసుకుంటున్నా.
Thank you so much.
ఈ విధంగా వదిలేస్తున్నా. మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా జన సైనికులు మేమంతా కలిసి ఈరోజు మీకు అన్నదానం చేస్తున్నాం. ఈ అవకాశం మాకు కల్పించిన మాతృశ్రీ వృద్ధాశ్రమం వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
Thank you.
Sugar ఉంది కదా? ఆరోగ్యం అంతా బాగుందా పెద్ద?
తీసుకో.
ఏదో ఎవరో మంచిగా.